Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
సార్, మీరు తెలుగులో స్ట్రైట్ సినిమా చేస్తే చూడాలని చాలామంది వెయిట్ చేస్తున్నారు చాలా కాలం నుంచి.
ఏమండి, మీరే హిందీ ఫిల్మ్స్, అన్ని ఫిల్మ్స్, పాన్ ఇండియా ఫిల్మ్స్ చేస్తున్నారు. There is no language now అండి.
అవును.
అసలు like I want to do డైరెక్టర్స్తో we been talking, will be.
అది ఈ మధ్య రాజమౌళి గారు ఒక మిమ్మల్ని అప్రోచ్ అయ్యారని చెప్పి.
సారీ?
ఈ మధ్య రాజమౌళి గారు మిమ్మల్ని అప్రోచ్ అయ్యారు.
యా, రాజమౌళి గారు is a good
మిమ్మల్ని అప్రోచ్ అయ్యారని చెప్పి, మహేష్ బాబు సినిమా కోసం మిమ్మల్ని అప్రోచ్ అయ్యారని చెప్పేసి న్యూస్ వచ్చింది. ఇది ఎంతవరకు correct?
No, we been talking అండి. We been like ఇప్పుడు we will be doing a film some time, not specifically ఏది గురించో మేము మాట్లాడలేదు.
I cinema కోసం మీరు ఫిజికల్గా, మెంటల్గా చాలా కష్టపడ్డారు.
అవును సార్.
హెల్త్ కూడా డిస్టర్బ్ అయ్యింది.
అవును.
ఈ సినిమా కోసం కూడా అలాంటి రిస్క్ ఏమైనా చేశారు?
Sometimes health is, I mean, you don't feel anything matters కదా. భోజనం, డబ్బులు, nothing. You feel just on fire, ఇది చేయాలి అంటే కదా. అండ్ ఆల్ your life మీరు ఒక నటన్గా ఒక రోల్ చేసినప్పుడు you enjoying what you do. సడన్గా ఇలాంటి ఒక ఫిల్మ్ వస్తున్నప్పుడు, ఒక శివపుత్రుడు వస్తున్నప్పుడు, ఒక ఐ వస్తున్నప్పుడు, అది you can't stop. It doesn't, nothing matters there. It sometimes you'll say, okay, డబ్బులు అంత కూడా వద్దు, మీకు ఎంత డేట్స్ కావాలి తీసుకోండి, వన్ ఇయర్ కావాలా, 3 ఇయర్స్ కావాలా తీసుకోండి. You feel like doing that. I feel like doing that. I feel like that about my art. I think we all feel that. దానికి చేస్తాను.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.